వైసీపీ ఆవిర్భావం నుంచి రాయలసీమతో పాటు nellore జిల్లా వెన్నుదన్నుగా నిలుస్తూ వస్తోంది. అటువంటిది ఈ ఎన్నికల్లో ఆ పార్టీకి దారుణమైన దెబ్బ తగిలింది. కూటమి ప్రభంజనం సృష్టించినంత పనిచేసింది. అయితే అది తాత్కాలికమేనన్న సంకేతాలు వస్తున్నాయి. రాయలసీమలోని చాలా జిల్లాల్లో అప్పుడే నేతల మధ్య ఆధిపత్య పోరు మొదలైంది. అటు nellore లో కూడా పరిస్థితులు నివురుగప్పిన నిప్పులా ఉన్నాయి. nellore తో పాటు రాయలసీమ జిల్లాల విషయంలో చంద్రబాబు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే వైసీపీకి ఎదురైన అనుభవాలే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రధానంగా nellore లో ఇప్పుడు కూటమికి నేతలు ఎక్కువ. టీడీపీలో ఉన్న వారంతా సీనియర్లే. మంత్రిగా నారాయణ ఉన్నారు. టీడీపీ సీనియర్ ఎమ్మెల్యేగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఉన్నారు. మరో మంత్రిగా ఆనం రామనారాయణ రెడ్డి వ్యవహరిస్తున్నారు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఉన్నారు. ఇలా అంతా హేమాహేమీలే ఉన్నారు. అయితే ఇటీవల కూటమిలో విభేదాల పర్వం ప్రారంభమైనట్లు తెలుస్తోంది. మొన్నటికి మొన్న జిల్లా అభివృద్ధి మండలి సమావేశంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అవమానం జరిగింది. అందరి పేర్లు పిలిచిన ఆర్డీఓ ఒకరు ఎంపీని మర్చిపోయారు. దీంతో రుసరుసలాడుతూ అక్కడి నుంచి వెళ్లిపోయారు వేమిరెడ్డి. చివరికి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సముదాయించినా లాభం లేకపోయింది. మరోవైపు మంత్రి నారాయణ వర్సెస్ mla kotamreddy Sridhar అన్నట్లు మారింది పరిస్థితి. nellore సిటీ విషయంలో ఇద్దరి మధ్య కోల్డ్ వార్ నడుస్తున్నట్లు తెలుస్తోంది. అది ఎంతవరకు తీసుకెళ్తుందోనన్న ఆందోళన పార్టీ శ్రేణుల్లో కనిపిస్తోంది. వైసీపీపై తొలిసారిగా వ్యతిరేకత వ్యక్తం చేసిన ఎమ్మెల్యేల్లో kotamreddy sridhar reddy ఒకరు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా nellore రూరల్ స్థానం నుంచి పోటీ చేసి గెలిచారు kotamreddy. కానీ తనకు మరో రెండేళ్ల పదవి ఉండగానే వైసీపీ నాయకత్వంలో విభేదించారు kotamreddy. ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా వెనక్కి తగ్గలేదు. ఒక విధంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీకి nellore జిల్లాలో అస్త్రం అందించిన నేత kotamreddy. ఈ ఎన్నికల్లో టీడీపీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. మంత్రి పదవి ఆశించారు. కానీ సమీకరణాల దృష్ట్యా ఛాన్స్ దక్కలేదు. అయితే ఈ తరుణంలో nellore సిటీ ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి నారాయణతో kotamreddyకి విభేదాలున్నాయని ప్రచారం నడుస్తోంది. nellore నగరపాలక సంస్థల్లో పన్నుల వసూలు విషయంలో మంత్రి నారాయణ నిర్ణయాన్ని kotamreddy వ్యతిరేకిస్తున్నట్లు సమాచారం. kotamreddy ప్రాతినిధ్యం వహిస్తున్న రూరల్ నియోజకవర్గంలో కొంత భాగం కార్పొరేషన్లో ఉంది. అందుకే పన్నుల వసూలును వ్యతిరేకిస్తున్నారు kotamreddy. ఈ విషయంలో మంత్రి అయినా వ్యతిరేకిస్తారని తేల్చి చెప్పారు. మరోవైపు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గౌరవాన్ని వెతుక్కుంటూ టీడీపీలో చేరారు. తాను nellore ఎంపీగా, భార్య ప్రశాంతిరెడ్డి కోవూరు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. జిల్లాల్లో టీడీపీ గెలుపుకు కృషి చేశారు. అయితే తన గౌరవానికి తగ్గట్టు టీడీపీ నేతలు నడుచుకోవడం లేదన్న బాధ ఆయనలో ఉంది. చంద్రబాబు వరకు ఓకే, కానీ జిల్లా స్థాయి నేతల తీరు బాగాలేదని ఆయన ఆవేదనలో ఉన్నట్లు సమాచారం. మొత్తానికైతే వైసీపీ నుంచి గౌరవాన్ని వెతుక్కుంటూ నేతలు టీడీపీలోకి వచ్చారు. ఇక్కడ కూడా అదే పరిస్థితి ఉంటే మాత్రం వారు పునరాలోచనలో ఉండే అవకాశం ఉంది. మరి చంద్రబాబు ఈ విషయంలో ఎలా స్పందిస్తారో చూడాలి. నిర్లక్ష్యం చేస్తే మాత్రం nellore లో పరిస్థితి అదుపు తప్పే అవకాశం ఉంది.